కడప నగరంలోని శ్రీ చైతన్య స్కూల్లో K7లో విద్యార్థి మృతికి కారణమైన యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఎం కడప నగర కార్యదర్శి రామ్మోహన్ డిమాండ్ చేశారు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చైతన్య స్కూల్లో హాస్టల్ నిర్వహణకు ప్రభుత్వం నుండి అనుమతి లేకుండా నిర్వహించడం సమంజసం కాదన్నారు. స్కూల్ గుర్తింపును తక్షణమే రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. విద్యార్థి మృతి చెందిన తర్వాత తల్లిదండ్రులకు తప్పుడు సమాచారం ఇవ్వడం, స్కూల్ ఆవరణంలోకి వచ్చిన జిల్లా విద్యాశాఖ అధికారులను ఎక్కువసేపు బయట నిలబెట్టడం లాంటి ఘటన యాజమాన్య అహంకార పూరిత వైఖరికి నిదర్శనమన్నారు. స్కూల్ యాజమాన్యం తీరు మారకపోతే ఆందోళన చేయాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు దస్తగిరి రెడ్డి, పార్టీ నాయకులు రామకృష్ణారెడ్డి, నరసింహ పాల్గొన్నారు.
చైతన్య స్కూల్ K7లో విద్యార్థి మృతి పట్ల సమగ్ర విచారణ జరపాలని సిపిఎంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే విద్యార్థుల ఆత్మహత్యలు ఈరోజు జరుగుతున్నది కాదు, గతంలో అనేక సార్లు ఆ విద్యా సంస్థలో విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు. దాని మీద అనేక సార్లు జరిగినా కూడా ప్రభుత్వం వైపు నుంచి కానీ యాజమాన్యం వైపు నుంచి కానీ నిర్దిష్ట చర్యలు ఇప్పటి వరకు తీసుకోవట్లేదు. పైగా చైతన్య స్కూల్ నిర్వహిస్తున్నటువంటి హాస్టల్స్కి ఎక్కడా ప్రభుత్వం నుంచి అనుమతి లేదు. అనుమతి లేకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. ఎవరైనా విద్యార్థి తల్లిదండ్రులు కంప్లైంట్ చేస్తే విద్యార్థులను తీవ్ర మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారు. ఇది చాలా ఇబ్బందికరంగా విద్యార్థులకు మారుతూ ఉంది. అందుకోసం తక్షణమే ఆ ఒత్తిడిని తగ్గించడానికి యాజమాన్యం చర్యలు చేపట్టాలని అనేకసార్లు విజ్ఞప్తి చేసినా స్పందించే పరిస్థితి కనపడడం లేదు. పైగా విద్యార్థులను తల్లిదండ్రులు కూడా బెదిరించే పరిస్థితి అక్కడ కొనసాగుతూ ఉంది. ఇప్పటికే చాలాసార్లు అధికార యంత్రాంగం వెళ్ళి అక్కడికి పరిశీలన చేస్తే నిన్న వెళ్ళినటువంటి ఘటన వీళ్ళేమో హాస్పిటల్కి తీసుకెళ్ళామని చెప్పి తల్లిదండ్రులు చెప్తుంటే మేము హాస్పిటల్ తీసుకెళ్ళలేదు, చనిపోయిన నేరుగా రిమ్స్కి తీసుకెళ్ళామని చెప్పి తప్పుడు సమాచారం ఇస్తున్నారు. ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పుడు పాటించాల్సినటువంటి పద్ధతులు ఏవి పాటించకుండా తల్లిదండ్రులకి తప్పుడు సమాచారం ఇచ్చారు. అందుకోసమే ఈ మొత్తం అంశం మీద కళాశాల స్కూల్ యాజమాన్యం చాలా నిర్దాక్షిణ్యంగా వ్యవహరించేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కాబట్టి తక్షణమే ఆ స్కూలు గుర్తింపును రద్దు చేయాలి, యాజమాన్యం మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. రానున్న కాలంలో ఇలాంటి ఘటనలు జరగకుండా అవసరమైనటువంటి నిర్దిష్ట చర్యలు తీసుకోవాలి. జిల్లా అధికార యంత్రాంగం కూడా చూసి చూడనట్టు వ్యవహరించే ధోరణి కనిపిస్తూ ఉంది. ఈ పద్ధతిని విడనాడి తక్షణమే కఠినమైనటువంటి చర్యలు తీసుకునేలా యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకొచ్చి వాస్తవ విషయాలు వెలుగులోకి తీసుకురావాలని చెప్పి మేము కోరుతాము. విద్యార్థుల తల్లిదండ్రులు అనేక సార్లు అనేక మంది విద్యార్థుల్ని మా తల్లిదండ్రులు ఇంటికి తీసుకెళ్తాం, ఇంట్లో సాయంత్రం కూడా చదివించుకుంటామని చెప్పినా కూడా అనుమతులు ఇచ్చేటువంటి పరిస్థితి యాజమాన్యం వైపు నుంచి కనపడడం లేదు. కాబట్టి ఈ అంశాలన్నింటి మీద సీరియస్గా ప్రభుత్వ అధికారులు, ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలి. గుర్తింపు లేనటువంటి వాటి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తల్లిదండ్రుల అభిప్రాయాలు కూడా పరిగణలోకి తీసుకొని వాటిని నిర్మూలించేందుకోసం చర్యలు చేపట్టాలని కోరుతున్నాం. అలాంటి చర్యలు చేపట్టకపోతే పెద్ద ఎత్తున తల్లిదండ్రులు కలుపుకొని ప్రజా ఉద్యమాన్ని నిర్మించడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈ పోరాటంలో తల్లిదండ్రులు కూడా కలిసి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం.